Borders pink colour border, sari అంతా కూడా గ్రీన్ కాంబినేషన్. అండ్ మీకు ఇందులో పోచంపల్లి డిజైన్ వస్తుంది చూడండి. బోర్డర్స్లో మీకు దగ్గర అంతా కూడా ఈ పోచంపల్లి డిజైన్ వరకు మీకు టూ కలర్స్ వస్తుంది, టై అండ్ డై డిజైన్ వస్తుంది. అండ్ ఇందులోనే ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. Emerald green with maroon colour border. And ఈ శారీ కూడా ఇలా వస్తుంది. సో చాలా బాగుంటాయి అండి ఈ శారీస్ మాత్రం. మీకు మళ్ళీ చెప్తున్నాను, handloom sarees, dark sky blue colour with మీకు బోర్డర్ రెడ్ కలర్. అండ్ ఇలాంటి కలర్స్, డార్క్ కలర్స్ చాలామంది లైక్ చేస్తారు. అండ్ మీకు ఇవి హ్యాండ్లూమ్ ప్రొడక్ట్సే కాబట్టి కలర్ పోవడం అసలు ఉండదండి. నేను మళ్ళీ చెప్తున్నాను, కలర్స్ అయితే అసలు పోవు.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. అండ్ ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ముందుగా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు, merry Christmas to all. And festival special ఈరోజు వీడియోలో అయితే మీకు Bhavana handlooms own production handloom cotton sarees చూపిపోతున్నాను. And వీటితో పాటు గివ్ అవే కూడా ఉంటుందండి. ప్రతి ఫెస్టివల్కి అండ్ స్పెషల్ డేస్లో భావన హ్యాండ్లూమ్స్లో మీకు గివ్ అవే ఉంటుంది. ఈరోజు మీకు ఈవినింగ్ ఫైవ్కి, సో ఎగ్జాక్ట్గా ఫైవ్కి గివ్ అవే ప్రాసెస్ స్టార్ట్ చేస్తాము. సో శారీస్ కూడా మీకు ఎన్ని ఇస్తామనేది డైరెక్ట్ గివ్ అవేలోనే మీకు చూపించి గివ్ అవే కూడా ఆ వీడియోలోనే చేస్తాం. ఈవినింగ్ ఫైవ్కి మిస్ అవ్వద్దు. అండ్ ఈ వీడియోలో అయితే మీకు స్పెషల్ వీడియో కలెక్షన్స్ చూద్దాం. వీడియోలోకి అయితే వెళ్ళి ఇప్పుడు కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈరోజు క్రిస్మస్ స్పెషల్గా మీకు Bhavana handlooms own manufacturing sarees అండి. ఇవన్నీ కూడా సొంత తయారీ భావన హ్యాండ్లూమ్స్లో pure cotton with hundred count cotton sarees వస్తుంది అంతా కూడా మీకు. అండ్ శారీస్ మీకు ఫస్ట్ డిజైన్స్ పోచంపల్లి డిజైన్స్ వచ్చాయి చూడండి. బోర్డర్స్ టూ బోర్డర్స్ మీకు సేమ్ బోర్డర్ వచ్చి శారీలో ఈ డిజైన్ పోచంపల్లి డిజైన్ అంతా కూడా వీవింగ్లోనే ఉంటుందండి. శారీ తయారప్పుడు తయారయ్యేటప్పుడే నేతలోనే వస్తుంది. వీటిలో ఎక్కడ మీకు ప్రింట్ కాంబినేషన్ రాదండి. శారీ మొత్తం కూడా మీకు ఇలాగా వీవింగ్లోనే వస్తుంది. ఇవన్నీ కూడా శారీ కాంబినేషన్ ఇలాగా మీకు మొత్తం ఫోర్ డిజైన్స్ చూపిస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మంచి కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ శారీ ఇలాగా అండ్ పైట్ చెంగ్ చూపిస్తాను. పైట్ చెంగ్ కూడా మీకు వన్ మీటర్ ఇలా వస్తుంది, బోర్డర్ కాంబినేషన్లో వస్తుంది. అండ్ వీటిలో బ్లౌజ్ కాంబినేషన్ కూడా ఉంటుంది. బ్లౌజ్ కూడా శారీతో పాటు వస్తుందండి. సో బ్లౌజ్ మీకు ఇలా ఉంటుంది శారీలో. సో బ్లౌజ్ లెంత్ శారీలో పన్నా వస్తుంది eighty centimetres, sari five point five zero meters ఉంటుంది. వీటి price two one double nine free shipping. Colours చూద్దాం. అండ్ వీటిలో ఇంకో కలర్ చూడండి, borders pink colour border, sari అంతా కూడా గ్రీన్ కాంబినేషన్. అండ్ మీకు ఇందులో పోచంపల్లి డిజైన్ వస్తుంది చూడండి. బోర్డర్స్లో మీకు దగ్గర అంతా కూడా ఈ పోచంపల్లి డిజైన్ వరకు మీకు టూ కలర్స్ వస్తుంది, టై అండ్ డై డిజైన్ వస్తుంది. ఓన్లీ బోర్డర్స్లో పోచంపల్లి డిజైన్ కాడే వస్తుంది. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ అండి. మళ్ళీ చెప్తున్నాను, ఇవి మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారు. భావన హ్యాండ్లూమ్స్ అంటే మీకు కాటన్ శారీస్ మాత్రమే చూపిస్తుంది. ఇయర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మా దగ్గర కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే ఉంటుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా, ఆ పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ శారీకి ఎవ్రీ శారీకి మీకు ఇందులో బ్లౌజ్ వస్తాయండి. బ్లౌజ్ మీకు సేమ్ బోర్డర్ కాంబినేషన్ ఉంటుంది.
ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు ఈ కలెక్షన్ మీకు ఫొటోస్ కావాలన్నా ఫొటోస్ మేము పంపిస్తామండి. మాకు మెసేజ్ చేసి కలెక్షన్ కావాలని అడగండి, మీరు ఫొటోస్లో క్లియర్గా చెక్ చేసి ఆ తర్వాత ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఈ శారీ కాంబినేషన్ ఇలాగా అండ్ పళ్ళు చూడండి. అండ్ ఇందులో మీకు పైట్ చెంగు వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా చూపిస్తాను, బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ ఈ పోచంపల్లి డిజైన్లో లాస్ట్ కలర్ అండి, ఫోర్ కలర్స్ వస్తాయి ఇందులో. మీకు యాష్ కాంబినేషన్ అంటే white and black combination ash కలర్లో వచ్చింది. Borders red colour. Pochampally design మాత్రం మీకు ఓన్లీ డిజైన్ వరకు టూ కలర్స్ వస్తుందండి. ఇది వీవింగ్. సో చాలా మంచి క్వాలిటీలో ఉన్న శారీస్ అయితే ఎవరైతే ప్రీమియం కలెక్షన్స్ సో ఇప్పుడు వస్తున్న ఫెస్టివల్స్లో కావాలనుకుంటున్నారో ఇవి ఇవి సెలెక్ట్ చేయండి. మంచి కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, అందుకే చెప్తున్నాను. మీకు బ్లౌజ్ వచ్చేసి ఈ శారీకి ఇలా వస్తుంది. వీటి price two one double nine, free shipping all over India. And ఈ వీడియోలోనే మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్. అండ్ ఇవి కూడా ప్యూర్ కాటన్ శారీస్ అండి, handloom products. Borders two borders same border వస్తుంది. వీటిలో ఎక్కడ జరీ కాంబినేషన్ రాదు, మొత్తం థ్రెడ్ వీవెన్ శారీ శారీ కనిపిస్తుంది అంతా కూడా cotton with thread weaven handloom sari. మీకు స్మాల్ బూటీస్ కూడా శారీలో వస్తుంది. శారీ అంతా కూడా చాలా మంచి క్వాలిటీ డిజైన్ ఉంది. మీకు హైట్ కూడా ఫార్టీ సెవెన్ ఇంచెస్ వస్తుంది. ఇన్ కేస్ మీరు కొంచెం హైట్ పర్సన్స్ ఎత్తుగా ఉన్నారైనా శారీ మీకు సింపుల్గా సరిపోతుంది. అండ్ వీటిలో మీకు పైట్ చెంగు చూపిస్తాను. పైట్ చెంగు ఇందులో చాలా స్పెషల్గా ఉంటుందండి. రిచ్ పళ్ళు వస్తుంది చూడండి, థ్రెడ్ వీవెనే శారీ. మీకు పైట్ చెంగు కూడా రిచ్ పళ్ళు కాంబినేషన్ ఉంటుంది. బ్లౌజ్ కూడా ఉంటుందండి శారీలో. మీకు బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, మీకు శారీతో పాటే వస్తుంది, శారీలో పన్నా ఉంటుంది. వీటి price two one double nine free shipping. వీటిలో కూడా కలర్స్ చూద్దాం. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా సో ఇప్పుడు మీరు ఫెస్టివల్ కలెక్షన్స్ కింద, అంటే మనకి ఇప్పుడు ఫెస్టివల్ స్టార్ట్ అవుతున్నాయి, మ్యారేజ్ సీజన్స్ ఉన్నాయి కాబట్టి సో ఈ శారీస్ చాలా మంచి లుక్ ఉంటుంది. మీకు మంచి సెలక్షన్ శారీస్ అవుతాయి ఇవి. ఇవి మాత్రం ఎవరైతే కాటన్లోనే మాకు కావాలి బట్ ప్రీమియం శారీస్ కావాలి, ఎక్కువ క్వాలిటీ ఉండాలనుకుంటే మాత్రం ఈ శారీ సెలెక్ట్ చేయండి. అండ్ ఈ డిజైన్స్ మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు మళ్ళీ తక్కువ ప్రైజ్లో చూపిస్తున్నాము. అండ్ ఈ శారీ అంతా కూడా ఇలాగా రమా బ్లూ కాంబినేషన్, ఈ కలర్ బార్డర్ కలర్ కాంబినేషన్లోనే మీకు పైచింగ్ వస్తుంది, మెరూన్ కలర్ కాంబినేషన్లో with thread weave and rich pallu. And blouse కూడా మీకు సేమ్ కాంబినేషన్ విత్ హ్యాండ్స్కి మాత్రం టూ సైడ్ బార్డర్ ఉంటుంది. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా మీకు పార్సిల్స్ అనేవి డిటీడీసీ లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏ మీ ఏరియాకి డిటీడీసీ సర్వీస్ లేకపోతే అప్పుడు మేము ఇండియన్ పోస్ట్ చేస్తాం. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ ప్రతి ఈ మోడల్ ప్రతిసారి బుటీస్ వస్తుంది. రిచ్ పళ్ళు చూడండి చాలా బాగున్నాయి. మీకు వెయిట్ కూడా ఎక్కువేమి ఉండదండి, లైట్ వెయిటే ఉంటుంది శారీ మాత్రం. బ్లౌజ్ ఇలాగా.
అండ్ చాలామంది లైక్ చేసే combination red and black combination. మీకు శారీ అంతా రెడ్ కలర్, బోర్డర్స్ మాత్రం బ్లాక్ కలర్ కాంబినేషన్. ఎంత బాగుందో చూడండి. ఈ శారీ కూడా చాలా మంచిగా ఉంది. ఇవే కాదు, ఎస్టర్డే వీడియో చే రిలీజ్ చేశామండి వాటి lotus flowers handloom cotton sarees, అవి కూడా ప్రజెంట్ అవైలబుల్ ఉంది. మీకు కావాలంటే ఆ శారీస్ కూడా పంపిస్తాము. జస్ట్ మీకు ఏ మోడల్ కావాలనుకుంటున్నారో మాకు మెసేజ్ చేసి చెప్పండి, మీకు వాటిలో ఫొటోస్ పంపిస్తాము. మీరు ఆ ఫొటోస్ చెక్ చేసి డీటెయిల్స్ అన్ని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైట్ చెంగు మీకు చూడండి, బ్లాక్ కలర్ విత్ రిచ్ పళ్ళు కాంబినేషన్ ఎంత బాగుందో. అండ్ మీకు బ్లౌజ్ కాంబినేషన్ ఈ శారీకి ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు లైట్ బిస్కెట్ కలర్ అంటే బ్రౌన్ షేడ్లో లైట్ బ్రౌన్ షేడ్ వచ్చింది. విత్ బార్డర్ కూడా మీకు maroon colour, light maroon colour with thread woven border. ఎంత బాగుందో చూడండి. ఇందులో కూడా కొన్ని కలర్స్ రేర్ కాంబినేషన్స్ వస్తాయి, అంటే ప్రతి శారీలో రావు కాంబినేషన్. సో అలాంటి శారీస్ కొన్ని ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. వీడియో రిలీజ్ చేయగానే ఎక్కువ కలర్ అడగడం వల్ల ఫాస్ట్గా అయిపోతుంటుంది. అందుకే మీరు వీడియో చూస్తున్నప్పుడే మీకు ఏదైనా శారీ నచ్చింది, కాంబినేషన్ నచ్చిందంటే వెంటనే మాకు మెసేజ్ చేసి ఆ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ ఈ శారీలో ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. Emerald green with maroon colour border. And ఈ శారీ కూడా ఇలా వస్తుంది. సో చాలా బాగుంటాయి అండి ఈ శారీస్ మాత్రం. మీకు మళ్ళీ చెప్తున్నాను, హ్యాండ్లూమ్ శారీస్ మొత్తం వీవింగ్లోనే మీకు వస్తుంది, నేతలోనే ఈ డిజైన్ అంతా వస్తుంది. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఉందండి. సో వీటి ప్రైజెస్ కూడా two one double nine free shipping all over India. మీకు సింగిల్ శారీ అయినా పంపిస్తాము, ఇండియాలో ఎక్కడికైనా మీకు డెలివరీ ఆప్షన్ ఉంటుంది. హోమ్ డెలివరీ అంటే ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. బ్లౌజ్ ఇలా ఉంటుంది. మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. And ఈ శారీ మీకు royal blue combination with maroon colour border. And పైట్ చెంగు చూపిస్తాను ఈ శారీకి, చూడండి ఎంత బాగుందో మీకు పైట్ చెంగు. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ పర్పుల్ కాంబినేషన్ విత్ మీకు స్కై బ్లూలో కొంచెం డార్క్ షేడ్ వస్తుంది బార్డర్. సో పర్పుల్ కాంబినేషన్ కూడా ఈ కలర్స్ కూడా బాగుంటాయి. అండ్ ఇలాంటి కలర్స్ చాలామందికి సో నచ్చుతూ ఉంటాయి. అండ్ ఎవరికైనా సెట్ అవుతుంది ఈ కలర్స్. అండ్ లుక్ వైజ్గా ప్రీమియం ఉంటుంది కాబట్టి మీరు రెగ్యులర్గా కాకుండా ఫెస్టివల్స్ అప్పుడు ఈ శారీస్ చూస్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. లుక్ చాలా మంచి లుక్ వస్తుంది. ఎందుకంటే వీటి బ్లౌజ్ కూడా మీకు హ్యాండ్స్కి బార్డర్ ఇస్తూ సేమ్ కలర్స్ ఇస్తున్నారు. సో ఇవి కూడా మంచి లుక్ వస్తుంది. అండ్ ఈ ఈ మోడల్లో మీరు చూస్తున్న last colour, so black colour sari with మీకు గ్రే కలర్ కాంబినేషన్లో అయితే బార్డర్ వచ్చింది. ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. సో చెప్తున్నాను, ఇలాంటి కలర్స్ ఫాస్ట్గా అయిపోతాయండి వీడియో రిలీజ్ చేయగానే. సో వెంటనే అడుగుతూ ఉంటారు, ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో అందుకే మీకు ఏ కలెక్షన్ నచ్చినా వెంటనే మాకు మెసేజ్ చేయొచ్చు. అండ్ పైట్ చెంగు చూడండి, ఈ శారీకి రిచ్ పళ్ళు కాంబినేషన్ ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా మీకు ఇలా వస్తుంది. Two one double nine free shipping.
అండ్ ఈ వీడియోలోనే హ్యాండ్లూమ్ శారీస్ క్రిస్మస్ స్పెషల్గా మీకు చూపిస్తున్న కలెక్షన్స్లో మరొక బ్యూటిఫుల్ శారీ అండి. With handloom product hundred count. మీకు borders two borders same borders. Sari అంతా మీకు వచ్చే డిజైన్ వీవింగ్లోనే ఉంటుంది. అంటే ఈ శారీ ఎక్కడ మీకు ప్రింటింగ్ కాంబినేషన్ అసలు రాదండి. శారీ అంతా మీకు థ్రెడ్ వీవెన్ నేతలోనే ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా handloom sarees, Bhavana handlooms own production. మీకు sari borders pink colour, sari అంతా కూడా చూడండి. ఈ కలర్స్ మీకు ఇందులో కూడా చాలా బాగుంటుంది. అండ్ మీకు బోర్డర్ కానీ పైట్ చెంగ్ కానీ సేమ్ కాంబినేషన్స్. మీకు పైట్ చెంగ్ ఇలాగా, బ్లౌజ్ కూడా మీకు శారీతో పాటే ఉంటుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి ఇలా వస్తుంది. ఎయిటీ సెంటీమీటర్స్ శారీ లోపల. ఇవి కూడా two one double nine free shipping. And ఈ కలర్ చూడండి, చాలా రేర్ కాంబినేషన్స్. ఈ కాంబినేషన్స్ ఎక్కువగా రాదు. అండ్ ఈ శారీకి మొత్తం కూడా ఇలా వస్తుంది. అండ్ ఇలాగా ఇప్పటి నుంచి భవన హ్యాండ్లూమ్స్లో మీరు చూసే కలెక్షన్ అంతా కూడా చాలా బాగుండబోతుందండి. ఎవరు మిస్ అవ్వద్దు. డైలీ భావన హ్యాండ్లూమ్స్ వీడియో మన హ్యాండ్లూమ్ శారీస్లో వస్తూనే ఉంటుంది, చెక్ చేయండి. అండ్ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు. కామెంట్స్ మీకు నచ్చితే కామెంట్ చేయండి కలెక్షన్ ఎలా ఉందనేది. సో అప్పుడే మీకు ఈ కలెక్షన్ ఎక్కువగా మేము తీసుకురావడానికి ఛాన్స్ ఉంటుంది. ఎక్కువ ప్రొడక్షన్ కూడా పెంచి ఎక్కువ డిజైన్స్ తీసుకొస్తూ ఉంటాము. మీకు పైట్ చెంగు ఇలా వస్తుంది. బ్లౌజ్ కాంబినేషన్ ఈ శారీకి ఇలా వస్తుంది. అండ్ ఇంకో beautiful colour red colour sari with mustard yellow colour border వచ్చింది. అండ్ ఈ combination red with mustard yellow అంటే చాలా బాగుంటుంది. ఇది మీకు హ్యాండ్లూమ్ శారీస్లో ఉంది. యాక్చువల్గా మీరు హ్యాండ్లూమ్ శారీస్లో ఒకే డార్క్ కలర్స్ లాంటివి చూస్తుంటారు. బట్ ఇవి మన మ్యానుఫ్యాక్చరింగే కాబట్టి మీకు ఆల్ టైప్స్ ఆఫ్ కలర్స్ మేము అవైలబిలిటీ తీసుకొస్తామండి. సో మేము మ్యాక్సిమం ఆల్ కలర్స్ మీకైతే అవైలబుల్ తీసుకొస్తాము ప్రతి డిజైన్లో. ప్రజెంట్ ఈ కలర్స్ అయితే మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాము. మీకు డిజైన్స్ నచ్చుతున్నాయి ఇంకా కావాలంటే వీటిలో ఇంకా కలర్స్ కూడా మేము ఇంక్రీజ్ చేస్తాం, పెంచుతాము. బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే బ్రౌన్ షేడ్, లైట్ బ్రౌన్ ఈ కలర్ మీకు with borders red colour, dark red colour ఈ కాంబినేషన్ వస్తుంది. అండ్ మళ్ళీ చెప్తున్నాను, ఇవన్నీ కూడా థ్రెడ్ వీవేనే, ఎక్కడా మీకు ప్రింటింగ్ కాంబినేషన్ అనేది అసలు రాదు. శారీ మొత్తం ఇలాగా. అండ్ పైచింగ్ చూపిస్తాను. క్వాలిటీ మాత్రం ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. సో బ్లౌజ్ చూపిస్తాను, ఇలా వస్తుంది. అండ్ ఇంకో beautiful colour dark sky blue colour with మీకు బోర్డర్ రెడ్ కలర్. అండ్ ఇలాంటి కలర్స్ డార్క్ కలర్స్ చాలామంది లైక్ చేస్తారు. అండ్ మీకు ఇవి హ్యాండ్లూమ్ ప్రొడక్ట్సే కాబట్టి కలర్ పోవడం అసలు ఉండదండి. నేను మళ్ళీ చెప్తున్నాను, కలర్స్ అయితే అసలు పోవు, కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ ఏ శారీ అయినా కాటన్ శారీ మీరు ఖచ్చితంగా గంజి పెడుతూ స్టార్చ్ పెడుతూ మెయింటెనెన్స్ చేస్తే చాలా బాగుంటాయి. ఈ మోడలే కాదు, కాటన్ శారీస్ ప్రొడక్ట్స్ ఏవైనా సరే మీరు ఖచ్చితంగా మెయింటెనెన్స్ చేయాలి. బ్లౌజ్ పైట్ చెంగిలాగా బ్లౌజ్ ఈ శారీలో ఇలా ఉంటుంది. ఈ మోడల్లో మీరు చూస్తున్న లాస్ట్ కలర్ అండి. And mustard yellow colour combination with red colour border. Sari అంతా కూడా thread weave and design. So ఈ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో, మిస్ అవ్వద్దు. ఎవరైతే ప్రీమియం కాటన్స్, ప్రీమియం అంటే ఎక్కువ క్వాలిటీలో కావాలి అని వెయిట్ చేస్తున్నారో ఈ శారీస్ మాత్రం సెలెక్ట్ చేయండి. చాలా మంచి క్వాలిటీ ఉంది. మళ్ళీ చెప్తున్నాను, బ్లౌజ్ ఇలాగా. వీటి price two one double nine free shipping. And ఇందులోనే మీకు ఇంకొక బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ శారీస్ చూపిస్తున్నానండి. అండ్ ఈ శారీ మీకు మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ రిపీట్ అవుతుంది. ఇవి కూడా ప్యూర్ కాటన్ శారీస్, ఎక్కడ కూడా మీకు ప్రింటింగ్ కాంబినేషన్ రాదు. శారీలో మీరు చూస్తుందంతా కూడా వీవింగ్, నేతలోనే శారీ తయారయ్యేటప్పుడు మీకు మొత్తం డిజైన్ అంతా వస్తుంది. వీటిలో లైట్ కలర్స్ కూడా వస్తాయి. మీకు ఒకవేళ లైట్ కలర్స్ మరీ కావాలనుకున్నా ఇవి సెలెక్ట్ చేయొచ్చు. మీకు చూడండి, ట్రాన్స్పరెన్సీ తక్కువ ఉంటుంది, మొత్తం కూడా వీవింగ్లో వస్తుంది శారీ. సో ఇలాంటి శారీస్ కూడా చాలామంది అడుగుతున్నారు ఇలాంటి డిజైన్స్. అండ్ పైచింగ్ చూస్తే ఈ శారీకి ఇలా వన్ మీటర్ వరకు మొత్తం డిజైన్ వస్తుంది. వీటికి బ్లౌజెస్ రావండి, ఈ మోడల్ వరకు బ్లౌజ్ రాదు. వీటి prices thirteen fifty free shipping. And ఇందులో కూడా కలర్స్ చాలా బాగుంటాయండి, మంచి కలర్స్ ఉన్నాయి వీటిలో కూడా. అందుకే చెప్తున్నాను, క్లియర్గా వీడియో చెక్ చేయండి పూర్తిగా. ఈ colour light cream colour combination వచ్చింది. శారీలో మాత్రం మీకు మొత్తం ఈ డిజైన్ ఫ్లోరల్ డిజైన్ రిపీట్ అవుతూనే ఉంటుంది. మీకు మొత్తం sari length five point five zero meters confirm ఉంటుందండి, విత్ లైట్ వెయిట్. ఇవి మీరు ఆఫీస్ వేర్కైనా కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ పైచింగ్ లాగా బ్లౌజ్ రాదు, మళ్ళీ చెప్తున్నాను. ఇంకా కలర్స్ చూద్దాం. అండ్ ఇవన్నీ కూడా మీకు క్రిస్మస్ స్పెషల్ వీడియో కింద చూపిస్తున్నామండి ఈ వీడియో అంతా కూడా. అండ్ మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను, ఈరోజు ఈవినింగ్ ఫైవ్కి గివ్ అవే కూడా ఉంటుంది, Christmas special give away. So give అవేలో participate చేయండి. మీలో ఎవరైనా కొంతమంది విన్నర్స్, సెలెక్టెడ్ విన్నర్స్ అనేవాళ్ళు గిఫ్ట్గా శారీస్ కూడా తీసుకోవచ్చు. విత్ our shipping charges మీకు ఆ శారీస్ పంపిస్తాము. గివ్ అవే మిస్ అవ్వకండి, ఈవినింగ్ ఫైవ్కి ఉంటుంది. సో ఈ ఈ పై ఈ శారీకి పై చెంగు ఇలా వస్తుంది. గ్రే కలర్లో ఇంకొక sari, so grey colour combination. So ఇలాగా ఇవి మీకు మళ్ళీ చెప్తున్నాను, ఒకవేళ వీడియోలో మీకు కలర్ కానీ సో ఈ డిజైన్ కానీ అర్థం కాలేదంటే వెంటనే మెసేజ్ చేయండి. ఫొటోస్ ప్రతి శారీ ఫోటో మీకు పంపిస్తాము, క్లియర్గా చెక్ చేయండి. మీరు క్లియర్గా చెక్ చేసి మీకు in case any detail information కావాలన్నా మాకు మెసేజ్ చేసిన తర్వాతే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయండి. పైచింగ్లో వస్తుంది. సో భావన హ్యాండ్లూమ్స్ అంటేనే మీకు కాటన్ శారీస్, హ్యాండ్లూమ్ ప్రోడక్ట్స్ చూపిస్తామండి. సో ఇలాగా ఈ వీడియోలో హ్యాండ్లూమ్ ప్రోడక్ట్స్ మాత్రమే చూపిస్తున్నాం మొత్తం కూడా. సో ఈ కాంబినేషన్ మీకు కొంచెం బ్రౌన్ షేడ్లో వచ్చింది. అండ్ పళ్ళు చూపిస్తాను ఈ శారీకి, ఇలా వస్తుంది. చాలామంది శారీస్ అయితే మాకు నచ్చాయి, బట్ పేమెంట్స్ మేము మీకు ఎలా చేయాలి, పేమెంట్ ఆప్షన్స్ ఏమిటని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery మాత్రం అవైలబుల్ లేదండి. అండ్ ఇందులో ఇంకొక కలర్. సో వీడియో మొత్తం మీకు చూపిస్తున్నాను కదా, అది మళ్ళీ మీకు రిమైండ్ చేస్తున్నాను. ఒకవేళ వీడియోలో మీకు ఏ శారీ నచ్చినా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, శారీస్ నచ్చాయి లేదా ఇంకా ఏమైనా డిజైన్స్ మీకు చేంజెస్ కావాలా, ఈ శారీ ఆల్ ఓవర్ వచ్చింది, అలా మీకు కావాల్సిన డిజైన్స్ ఎలాంటివి అనేది కూడా మాకు మెన్షన్ చేయండి. సో అప్పుడు మాకు ఒక ఐడియా క్లారిటీ ఉంటుంది. లేదా మీకు గివ్ అవేస్ లైవ్స్ వస్తూ ఉంటాం కదా, అప్పుడైనా మీరు మాతో ఇంటరాక్షన్ అయ్యి మెసేజ్ చేస్తే మీకు ఇంకా ఎక్కువ మోర్ డిజైన్స్ అయితే మేము ఖచ్చితంగా తీసుకొస్తాము. పైట్ చెంగులా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful combination. So ఈ శారీ కూడా లైట్ కలర్లో వచ్చింది. అండ్ ఈ శారీ కాంబినేషన్స్ ఇలా ఉంది. అండ్ మీరు ఒకవేళ మా షాప్కి రావాలన్నా నియరెస్ట్ లొకేషన్స్ అయితే మా లొకేషన్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట. మీరు నియరెస్ట్ లొకేషన్స్లో ఉంటే కన్ఫామ్గా ఒకసారి షాప్ విజిట్ చేయండి. మీకు షాప్ ఈవినింగ్ ఫైవ్ వరకు మాత్రమే ఉంటుంది. డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. పైట్ చెంగిలాగా వీటికి బ్లౌజ్ రాదు. వీటి price thirteen fifty free shipping. So once again అందరికీ so happy Christmas, merry Christmas to all and Christmas శుభాకాంక్షలు. అండ్ ఈరోజు ఈ వీడియోలో చూపించిన Christmas special handloom cotton sarees special by Bhavana Handlooms own manufacturing. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.